ఇక నుంచి మీరు ఎట్ట తయారవుతారో చూడాలి నేను. మీరు ఏ విధంగా తయారవుతారో చూడాలి. ఇదిగో నేను మీలాంటోడినే, నేనేమి అడు అడవుల్లోంచి రాలా. మీరు ఎలా పుట్టారో నేను అంతే పుట్టా, మీరు ఎలా పెరిగారో నేను అలానే పెరిగా. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో నేను చొక్కా ప్యాంటే వేసుకుంటున్నా. నేను కూడా నే జింక చర్మాలు తోలు దట్టీలు ఏం వేసుకొని నేనేం స్పెషల్గా ఏం లేను. భక్తి జీవితం అందరికి ఒకటే. ఇప్పుడు నేను ఎలా ఉండి మీలానే ఉండి నేను భక్తి సాధన చేసి సమాజంలో ఒక సభ్యుడిగా కొనసాగుతూనే పది మందికి ఆశీర్వాద కారణంగా నేను తయారైనట్టు నువ్వు కూడా తయారు కావాలి. నేనేం అడవిలోకి పోవాలా, ఊళ్ళోనే ఉన్నా. నువ్వు కూడా అడవిలో పోవాల్సిన అవసరం లేదు. ఊళ్ళో ఉండే రాజయోగిలాగా భక్తి సాధన చేయొచ్చు. అర్థమైతే కొట్టు, అర్థం కాకపోతే వద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు వింతైన విషయం చెప్పనా? పోలీసు వాళ్ళు తెలుసు కదా మీకు, అసలు వాళ్ళ ఫీల్డ్కి భక్తికి అసలు సంబంధమే లేదు. కానీ నాకు తెలిసిన కొంతమంది బిడ్డలు ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో, గొప్ప సేవకులు ఉన్నారు తెలుసా మీకు? గొప్ప సేవకులు ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో, జాబ్ చేసుకుంటా సేవ చేస్తున్నారు. భక్తులు జాబ్ చేసుకుంటా సేవ చేస్తున్నారు. వాళ్ళకి అసలు వా వాస్తవంగా వాళ్ళ ఫీల్డ్ ఏంది? వాళ్ళు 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 వ్యవహరించేది దొంగలతో, హంతకులతో, ఈ తేడాలతోనేగా. వాళ్ళు నోరు తెరిస్తే ఏమన్నా పవిత్ర పదాలు ఉంటాయా? వాళ్ళు నోరు తెరిస్తే వాళ్ళు ఆప్యాయంగా పలకరించే ప పదం ఏంటి? చెప్పురా కుమారా అంటారు. ముందు కుమారా పదం వాడకుండా రెండో పదం ఉండదు వాళ్ళకి, అవునా కాదా? అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తుల్లో దైవ జనులు ఉన్నారంటే ఊహించండి. నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా, నువ్వు ఎలాంటి షెడ్యూల్లో ఉన్నా, ఎలాంటి బిజీ షెడ్యూల్లో ఉన్నా భక్తి సాధన చేయొచ్చమ్మా. అర్థమైందా? పోరు తరగని సిగసెగలన్నీయు అణచే కృపాతిశయము, పోరు తరగని సిగసెగలన్నీయు అణచే కృపాతిశయము, పొదయైనా నా హృదయములోన, పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం, పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం, పాడెదనేనొక నూతన గీతం, పాడెద మనసారా. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమేగాక వేరొక నామము లేదాయే. దేవుని గొప్ప నామానికి మహిమ. లైవ్లో ఎంతమంది ఉన్నారో, ఎంతమంది సర్దుకున్నారో, ఇక్కడ ఉన్నోళ్ళు అయితే మొత్తం యాక్టివ్గానే ఉన్నారు. దేవునికి అలా కృతజ్ఞతలు చెబుతున్నా. ముందుగానే ప్రార్థన చేసుకొని వచ్చా, ఎవరు నిద్రపోకూడదు తండ్రి అని. అందరూ సరైన వాళ్ళు తయారు కావాలి నాయన, సోదోళ్ళు ఉండకూడదు ప్రభా. ఎవరు సోదరులు ఉండకూడదు, సరైన వాళ్ళుగా తయారు కావాలి నాయన. చెప్పే నాలుగు ముక్కలు హృదయంలోకి వెళ్ళాలి తండ్రి అని ప్రార్థన చేసుకొని వచ్చా. దేవుడి కృప, ఒక్కళ్ళు కూడా కునుకు తీలే. ఏందో మరి దేవుడి గొప్ప కార్యం చేశాడు నిజంగా. చెప్పింది అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది లేక అన్నీ మమ్మల్ని చేయమంటున్నావు అంతేగా. ఇప్పుడు నువ్వు చెప్పింది, ఇప్పుడు దాకా చెప్పింది ఏంది? అన్నీ మమ్మల్ని చేయమంటున్నావు అది సరే, కానీ చేసేది ఏముంది అన్నట్టు పెట్టారు ఫేసులు. కానీ తప్పనిసరిగా గుర్తుపెట్టుకో, భక్తులు షాలేమన్న ప్రార్థన చేస్తేనే దానికి ఏదో స్పెషల్ అనుకోవద్దు. నీ ప్రార్థన కూడా దేవుడు విలువనిస్తాడు, నీ ప్రార్థన కూడా వింటాడు. ఇంకొకటి కూడా చెప్తా, నువ్వు ప్రార్థన చేస్తావు, దేవుడు వదిలేశాడు అనిపిస్తుంది నీకు, ప్రార్థన వింటలేదేమో అనిపిస్తుంది. నో నో, ప్రార్థన విని జవాబిస్తాడు దేవుడు. కొన్నిసార్లు దేవుడి సమాధానాలు విచిత్రంగా ఉంటాయి. ఈ రెండు ముక్కలు చెప్పి నేను ముగిస్తా. ఇదిగో బైబిల్ మూసేసా, సంతోషంగా స్తోత్రం చెప్పండి. అమ్మో, నోరు ఎత్తి కూడా సర్దుకున్నారు, ఎవరు తేడా పడ్డామని చాలా చురుగ్గా ఉన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడో జవాబు స్టార్ట్ అయిద్దండి. వింత. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడేం చూడొచ్చు, లేకపోతే ఇంటికి పోయి చూసుకోవచ్చు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఇస్రాయేలీలు మొర ఎక్కడ పెట్టారు, దేవుడు ఎక్కడికి దిగి వచ్చాడో చూడు. ఇస్రాయేలీలు మొర ఎక్కడ పెట్టారు? ఐగుప్తులో పెట్టారు. దేవుడు ఎక్కడ దిగొచ్చాడు? ఐగుప్తులోకి దిగొచ్చాడా, మిద్యానుకు దిగొచ్చాడా? అద్దుగో.
ఇప్పుడు వాళ్ళు మొరపెట్టారు, దేవా మమ్మల్ని రక్షించు తండ్రి అని దేవుడికి మొరపెట్టారు. ఎక్కడుండి? ఐగుప్తు బానిసత్వంలో ఉండి. అక్కడుండి వాళ్ళు మొర్ర పెడితే దేవుడు అక్కడ ప్రత్యక్షం కావాలి కదా. కానీ అక్కడ ప్రత్యక్షం కాల, దేవుడు మోషే దగ్గర ప్రత్యక్షమయ్యాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తా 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 ఉంటావో, నీ సమస్యకు ఎక్కడ పరిష్కారం ఉందో అక్కడ దిగుతాడు దేవుడు. నువ్వు అర్థం చేసుకోవాల్సింది అది. నీ దగ్గర దిగ నీ దగ్గర దిగలేదని, నీ దగ్గర కనపడలేదని, నీ దగ్గర కార్యం జరగలేదని అనుకోవద్దు. సంఘమంతా పేతురు కోసం అత్యాసక్తితో ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ఇంట్లో కూర్చొని చెరసాల్లోకి వచ్చాడు దూత. వీళ్ళందరూ కలిసి ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ఎక్కడో దిగాడు దూత. పాయింటా? మనం ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ఎక్కడెక్కడో అవుతుంటాయి కార్యాలు. కార్యాలు జరుగుతాయి, జరగకుండా పొర్రపాటును కూడా ఉండవు. చదవండి, అక్కడ ఏముంది? నా బైబిల్ మూసేసాలే.
నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడో వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై.
పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను అన్నాడు. ఎక్కడ దిగి రావాలి నువ్వు? మొరపెడుతుంది ఎక్కడ? ఐగుప్తులో. నువ్వు ఎక్కడ దిగావేంది అంటే, ఇక్కడ మోషేని రెడీ చేసి, ఈ మోషేకి కృపనిచ్చి, ఈ మోషేని అక్కడికి పంపించి, వాళ్ళతో మాట్లాడేటు ఎవరితో? ఫరోతో ఈ మోషే చేత మాట్లాడించి వాళ్ళని బయటికి తేవాలి. నువ్వు ప్రార్థనలు చేస్తావు, రకరకాల సమస్య, నీ సమస్యల కోసం చేస్తావు, ఇతరుల సమస్యల కోసం కూడా చేస్తావు. కానీ దేవుడు సమస్యకు పరిష్కారం ఎక్కడుందో అక్కడ దిగుతాడని మర్చిపోవద్దు. చాలా కీలకమైన విషయం. కొంతమందికి వాళ్ళ కళ్ళ ముందు జరగాలని చూస్తారు, జరిగిద్ది. కానీ దానోడిని తీసుకొని రావాలిగా. ఎట్లా కుదిరిద్ది మరి? లేకపోతే వాళ్ళని బయటికి తెచ్చేది ఎవరు? మోషే. మోషే ఎక్కడున్నాడు? మిద్యాన్లో గొర్రెలు కాసుకుంటున్నాడు. ఇక్కడ వీళ్ళు మొర్ర పెడితే దేవా మమ్మల్ని రక్షించు అని రక్షకుడేమో వాడు గొర్రెలు కాస్తున్నాడు. అక్కడ దిగాడు దేవుడు. దిగి మోషేని పిలిచి మోషేతో మాట్లాడి మోషేకి శక్తినిచ్చి మోషేని సిద్ధపరిచి, నేను రాను మొర్రో అంటే గద్దించి కోప్పడి మోషేని లైన్లో తీసుకొచ్చి మోషేని అక్కడ ఐగుప్తుకు పంపించి ఐగుప్తు రాజైనటువంటి ఫరోతో అనేక పర్యాయాలు మాట్లాడించి నానా హడావడి హంగామా చేసి ఎట్టకేలకు చిట్ట చివరికి తొట్ట తోదకు వాళ్ళ మొత్తాన్ని బయటికి తీసుకొచ్చాడు.
మీకు అందరికీ చెప్తున్నా, ప్రార్థన వినకుండా దేవుడు ఉండడు. కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి అని వచ్చాడు దూత. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ కొర్నేలుతో మాట్లాడిన దేవుడు ఎక్కడ దిగుతున్నాడో తెలుసా? అక్కడ పేతురు దగ్గర దిగుతున్నాడు. కొర్నేలు చేసిన ప్రార్థనకి పేతురు దగ్గర ఆన్సర్ ఇస్తున్నాడు. పేతురికి దుప్పటి నాలుగు చెరగులు పట్టిన దుప్పటి దర్శనం చూపించి అపోస్తల కార్యం పదిలోనే. మరి లేకపోతే పేతురు పోడు అన్యుల దగ్గరికి, ఈయన పరిశుద్ధుడు, అన్యులు పాపులు, వాళ్ళ దగ్గరికి పోడు. అందుకని నేను పవిత్రపరిచిన వారిని అన్యులని అసహ్యులని త్రోసివేయకూడదు, నేను పంపించే చోటికెల్లా నువ్వు పోవాల్సిందే అని పేతుర్ని సిద్ధపరిచాడండి. ప్రియులారా చెప్పండి, మన ప్రార్థన వినబడిద్దా వినబడదా దేవుడికి? ఈ హోల్ నైట్లో ఎందుకు వచ్చాం? ఎందుకు వచ్చాం? కాసేపు టైం పాస్ చేసుకోవడానికి వచ్చామా? ప్రార్థించడానికి వచ్చాం.